Arunachalashiva. ప్రస్తుతం మనమైతే భారతదేశంలోనే అత్యంత పురాతనమైనటువంటి మొట్టమొదటి శివాలయమైనటువంటి gudi mallam దగ్గర ఉన్నామన్నమాట.
Arunachalashiva, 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 Arunachal.
ఇది నిజానికి భారతదేశమనే కాదు, ప్రపంచంలోనే మొదటి శివలింగంగా కూడా చెప్పొచ్చు. ఈ ఆలయ శాసనాల ప్రకారం ఈ ఆలయము 2వ శతాబ్దంలో కట్టినట్టుగా ఆనవాళ్ళు అయితే కనబడుతూ ఉన్నాయి. ఈ ఆలయాన్ని మళ్ళీ శాతవాహనుల కాలంలో దాదాపుగా 12వ శతాబ్దంలో మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసినట్టుగా మనకి ఆలయ శాసనాలు అయితే చెప్తూ ఉన్నాయన్నమాట. సో అంతటి పురాతనమైనటువంటి ఆలయం ఇది.
Arunachalashiva, Arunachalashiva, Arunachal Shiva, Arunachal, Arunachalashiva, Arunachal Shiva.
ఈ ఆలయానికి అతి చేరువలో సురుటుపల్లి అని ఇంకొక క్షేత్రం కూడా ఉందన్నమాట. అక్కడ పరమశివుడు హాలాహలాన్ని భుజించిన తర్వాత అక్కడ కాసేపు సేద తీరారు అని చెప్పేసి మనకి ఆలయం యొక్క స్థల పురాణం కూడా చెబుతుంది. యావత్తు ప్రపంచంలోనే పరమశివుడు పడుకొని ఉన్న మూర్తిలాగా దర్శనమిచ్చే ఆలయం ఇదొక్కటేనన్నమాట. ఈ ఆలయము మనకు ఈ gudimallam ఆలయానికి అతి చేరువలో ఉంటుందన్నమాట. దాదాపుగా ఒక 40 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. సో అది కూడా మీరు ఖచ్చితంగా దర్శనం చేయవలసినటువంటి ప్రదేశము. ఇక ఈ gudimallam ఆలయాన్ని విషయానికి వస్తే చాలా ప్రత్యేకతలు అయితే ఉన్నాయన్నమాట. లోపల స్వామివారు పశ్చిమ ముఖంగా ఆసీనులై ఉంటారు, మనకు శ్రీకాళహస్తి క్షేత్రంలాగా. ఏ ఆలయంలో అయితే మూర్తి పశ్చిమ ముఖంగా ఆసీనులై ఉండి భక్తులకు దర్శనమిస్తుంటారో ఆ ఆలయము మోక్షదాయకము అని చెప్పేసి మనకు నిగమ ఆగమ శాసనాలు అయితే చెప్తూ ఉన్నాయన్నమాట. అందుకుగాను ఈ ఆలయంలో ధ్వజస్తంభము కానీ సూర్య భగవానుడు కానీ మనకు పశ్చిమ ముఖంలో దర్శనమిస్తారన్నమాట. ఆలయ శాసనాల ప్రకారం ఈ ఆలయము పరశురాముడి చేత నిర్మించబడి పూజించిన ఆలయంగా మనకు శాసనాలు అయితే చెబుతూ ఉన్నాయి. అది ఈ ఆలయం కూడా వరల్డ్ హెరిటేజ్లో మనకి భాగంగా చేశారన్నమాట. ఈ ఆలయము మనకు రాష్ట్రంలో దేవాదాయ శాఖతో పాటుగా భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ వారసత్వ సంపదగా గుర్తించి యునెస్కో చేత గుర్తింపబడి ఈ ఆలయం అయితే వారి కంట్రోల్లో పూజలు అందుకుంటూ ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నది పశ్చిమ ముఖంలో ఉన్నటువంటి సూర్య భగవాను యొక్క విగ్రహం అన్నమాట. ఈ ఆలయము మనకు సువర్ణముఖరి నది ఒడ్డున మనకి విరాజిల్లుతూ ఉంటుందన్నమాట. కాలక్రమేణా సువర్ణముఖరి నది ఈ ఆలయానికి చాలా దూరంలో వెళ్ళిపోతుంది. కానీ ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకమైన విశేషం ఏంటంటే 60 సంవత్సరాలకు ఒక్కసారి ఆ సువర్ణముఖరి నది స్వామివారి పాదాలను తాకి పూజించుకుంటూ ఉంటుందని కూడా ఇక్కడ స్థల పురాణం చెబుతుంది. ఇది రీసెంట్గా 2010లో జరిగిందని ఇక్కడ ఆలయ పూజారులు అయితే చెప్తున్నారన్నమాట. అలాగే ఈ ఆలయానికి ఉన్నటువంటి ఇంకొక విశేషం ఏంటంటే ఈ ఆలయం మొత్తము కూడా పశ్చిమ ముఖంగా ఉన్నా కూడా సూర్య భగవాను యొక్క సూర్యకిరణాలు సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే స్వామివారిని పూజించి వెళుతాయని కూడా ఇక్కడ పెద్దలు చెబుతూ ఉన్నారు. అది మనం ఇప్పటికీ కూడా ఆ రోజు ఈ ఆలయంలో విశేషమైనటువంటి పూజలు చేస్తారన్నమాట. మీరు ఆ రోజు వచ్చి కూడా మీరు దర్శనం చేసుకోవచ్చు ఈ ఆలయాన్ని. ఇక్కడ ఉన్నటువంటి ఆలయ శాసనాలు చోళ, పల్లవ, యాదవ, శాతవాహనుల కాలం నాటిగా ఆలయానికి ముందున్నటువంటి శాసనాల ప్రకారం మనకి తెలియవస్తుందన్నమాట. మీరు ఇప్పటికీ కూడా ఆ శాసనాలు ఆలయం ముందు భాగంలో మనం చూడవచ్చు. ఈ ఆలయానికి ఉన్నటువంటి ఇంకొక విశేషం ఏంటంటే ఈ ఆలయం లోపల ఉన్నటువంటి స్వామివారి రూపము పురుషుని యొక్క పురుషాంగ రూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటుంది. దానిపైన మనకు గండ్రగొడ్డలని మరియు ఒక లేడీని పట్టుకున్నటువంటి పరశురాముడు మరియు కింద మరగుజ్జు రూపంలో బ్రహ్మ ఉంటారనమాట. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఏకదాటిగా ఒకేసారి దర్శనమివ్వగలిగినటువంటి క్షేత్రము మనకి.
మీకు వెనక కనబడుతున్నది అన్నమాట ఆలయము. చాలా పురాతనమైనటువంటి ఆలయం కూడా. చుట్టుపక్కల కూడా ఈ గ్రీనరీ చాలా బాగుంటుంది. మీకు చుట్టుపక్కల కూడా అన్ని కొండలు అన్నమాట. ఇది మనకి తిరుపతి జిల్లాకి చాలా అతి సమీపంలో మనకి అరుణాచలం వెళ్ళే దారిలోనే వస్తుంది. ఎవరన్నా కూడా ఆ హైవే నుంచి కొంచెం ఒక 10 కిలోమీటర్ల లోపలికి కానీ వచ్చారంటే ఈ ఆలయాన్ని దర్శనం చేసుకు వెళ్ళొచ్చు. చాలామంది కూడా అరుణాచలంకి వస్తూ ఉంటారు కదా, సో మ్యాక్సిమం కూడా ఈ చిత్తూరు రూట్ మీదే రావాల్సి వస్తుంది అనమాట. తిరుపతి చిత్తూరు ఈ రూట్లోనే. సో ఈ రూట్లోనే మనకి ఈ gudimallam అనే టెంపుల్ అయితే కనబడుతుంది అనమాట. ఇది రెండవ శతాబ్దం కాలం, ఇది రెండవ శతాబ్దం నాటి ఆలయం కావడం వల్ల ఆలయము కొంచెం భూమిలోకి వెళ్ళిపోయి ఉంటుంది. అది మామూలుగా గుడి పల్లం అని పేరుతో పిలువబడేది అన్నమాట. అది వాడుకలో ఇప్పుడు గుడిమల్లంగా మారిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి శివాలయం యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇది పరశురామ ప్రతిష్ఠిత పూజిత లింగం అన్నమాట. ఇందులో ఈ శివలింగము ఇక్కడ ఉన్నటువంటి శివలింగం మాదిరి ప్రపంచంలో ఎక్కడ కూడా ఈ శివలింగం ఉండదన్నమాట. కింద ఒక యక్షుడు ఉంటారన్నమాట. ఈ యక్షుడి పైన స్వామివారి కిరాత రూపంలో ఒక జింకని చేతిలో పట్టుకొని కుడి చేతిలో ఇంకొక యక్షుడిని పట్టుకొని ఉంటారన్నమాట. చాలా అద్భుతమైనటువంటి శివలింగము. మనుష్యుని యొక్క పురుషాంగాన్ని పోలి శివలింగం అయితే ఉంటుంది.
గర్భాలయంలో ఉన్నటువంటి శివలింగం యొక్క స్పెషాలిటీ ఏంటంటే నవపాషాణ లింగంగా దీన్ని పరిగణిస్తారన్నమాట. మనకు పళనిలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఏ విధంగా నవపాషాణాలతో తయారు చేశారో ఇక్కడ లోపల ఉన్నటువంటి విగ్రహం కూడా నవపాషాణాలతో తయారు చేశారంట.
నేను ఎప్పటి నుంచో ఈ టెంపుల్కి వద్దాం అనుకుంటున్నాను, కానీ స్వామి ఈరోజు కరుణించారన్నమాట. సో శ్రీరామనవమి వేడుకలు ముగించుకొని అరుణాచలంకి అయితే వెళ్తూ ఉన్నాను. సో మీకు అందరూ తెలిసిందే, నేను మ్యాక్సిమం వచ్చేటప్పుడు పోయేటప్పుడు బైకే యూజ్ చేస్తాను అనమాట. సో మ్యాక్సిమం ఒక 300 కిలోమీటర్సే కాబట్టి నా ఓన్ బైక్లోనే వచ్చేసి వెళ్ళిపోతూ ఉంటాను. సో ఇది దారిలో ఉన్నటువంటి టెంపులే, చాలా పురాతనమైన టెంపుల్. ఇక్కడ ఉన్నటువంటి విశేషం ఏంటంటే పరశురాముడు ఇక్కడ ప్రతిష్ఠించి పూజించారన్నమాట. పరశురాముల వారు దశావతారాల్లో ఒక అవతారం అన్నమాట. పరశురాముడి యొక్క గురువుగా పరమశివుణ్ణి అభివర్ణిస్తారన్నమాట. మనకి 4 వేదాల్లో నుంచి సంక్షిప్తంగా తీయబడినటువంటి ధనుర్వేదాన్ని యొక్క సారం మొత్తం కూడా పరమశివుడి దగ్గర పరశురాముల వారు తీసుకుంటారన్నమాట. అందుకు పరశురాముడిని జయించగలిగినటువంటి మహావీరుడు ఎక్కడ ఉన్నాడనమాట. మొత్తం ధనుర్వేద సారం అంతా కూడా పరమశివుడి దగ్గర నుంచి అవపోసన పట్టినటువంటి మహానుభావుడు. మీకు చూసినట్లయితే ఇటుపక్క దక్షిణ దేశంలో ఆయన ప్రతిష్ఠించి పూజించినటువంటి చాలా శివలింగాలు ఉంటాయన్నమాట. ఇక్కడికి వచ్చి స్వామివారిని పూజించడం ద్వారా ఏంటంటే, స్వామివారి దర్శనం చేసుకోవడం ద్వారా ఏంటంటే ఈ ధనుర్వేద శక్తి, వేదశక్తి ఏదైతే ఉందో అది అడుగు పెడుతున్నప్పుడే తెలియని ఒక వైబ్రేషన్స్ అయితే లోపల ప్రకంపనలు తెలుస్తున్నాయి. మీరు కానీ కొంచెం మెడిటేషన్ సాధన అలవాటు ఉన్న వాళ్ళకైతే లోపల అలా చూస్తూ ఉండిపోవచ్చు అనమాట. చాలా అద్భుతమైనటువంటి. మీరు ఇదే మహాభారతంలో కానీ చూసుకున్నట్లయితే ఈ పరశురాముడి యొక్క శిష్యులు అన్నమాట. మనకి భీష్ముడు కానీ, ద్రోణాచార్యుడు కానీ, కర్ణుడు కానీ వీళ్ళ ముగ్గురు కూడా పరశురాముడి యొక్క శిష్యులు అన్నమాట. అందుకు చివర్లో కర్ణుడు శాపం ద్వారా గురయ్యి కొన్ని విద్యలైతే నేర్చుకోలేకపోతాడు. కానీ ద్రోణాచార్యుడు కానీ భీష్ముడు కానీ అస్త్రశస్త్ర విద్యల్లో అంత గొప్ప ప్రావీణ్యం సంపాదించారంటే వారి యొక్క గురువు మహిమ వల్ల అన్నమాట. ఆయన పరశురాముల వారు, పరశురాముడి యొక్క గురువు పరమశివుడు అన్నమాట. ఆయన పూజించినటువంటి చాలా శివలింగాలు ఉన్నా కూడా మీకు తెలిసిందే, ఆయన సప్త చిరంజీవుల్లో కూడా ఒకరన్నమాట. సో ఇప్పటికీ మనకి కేరళ రాష్ట్రాల్లో కానీ, తమిళనాడు రాష్ట్రాల్లో కానీ, ఈ గంధమాదన పర్వతాలు, ఈ కుర్తాలం దగ్గర ఏరియాస్లో కానీ ఆయన ప్రతిష్ఠించి పూజించిన శివలింగాలు చాలా ఉంటాయన్నమాట.
కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ శివలింగానికి స్పెషాలిటీ ఏంటంటే ధనుర్వేద శక్తి అంతా కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది. మీరు జస్ట్ కాసేపు ఇక్కడ ధ్యానంలో కానీ కూర్చున్నట్లయితే మీకు తెలియనటువంటి ఒక ట్రాన్స్లోకి అయితే తీసుకువెళ్తుంది అనమాట. అది మనకి మామూలుగా ఉండే వైబ్రేషన్స్ కంటే ఇక్కడ ఉన్నటువంటి వైబ్రేషన్స్ ఒక 10 రెట్లు ఎక్కువగా ఉన్నాయి. అది ఒక గీ సౌండ్ వైబ్రేషన్స్ అనమాట. మీకు కొంచెం ధ్యానంగానే అలవాటు ఉంటే మీకు తెలుస్తుంది ఆ వైబ్రేషన్ యొక్క ప్రకంపనలు ఏంటనేది. మామూలుగా మనం కూర్చున్నప్పుడు ఏంటంటే ఎక్కడైనా కూడా మనసు ఏదో తేలుతున్నట్టు ఒక రకమైనటువంటి కంపనలోకి తీసుకెళ్తుంది అనమాట. వైబ్రేషన్స్ అంటారు. సో చాలా వరకు యూజ్ చేసే పదమే అది, ప్రకంపనలు, వైబ్రేషన్స్ అంటారు. ఇక్కడ ఏంటంటే దాంతోపాటుగా సౌండ్ ఇది కూడా వస్తుందన్నమాట. ఆ శక్తి ఎందుకు వస్తుంది అనేది తెలీదు. ఎందుకంటే మ్యాక్సిమం కూడా పరశురాముడు ప్రతిష్ఠించి పూజించిన శివలింగాల్లో ఈ శక్తి చాలా వరకు మనం గమనించవచ్చు. సో మీకు కూడా ఎవరికైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ కానీ కలిగినట్లయితే ఖచ్చితంగా ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఒక రకమైన సౌండ్ వైబ్రేషన్తో వస్తుందన్నమాట అది. ఇప్పటికీ ఒక రకమైన శక్తి అయితే ఈ ఆలయంలో ఉంది. మీరు వచ్చి ఒకసారి దర్శనం చేసుకోండి. అలాగే ఆన్ the వేలోనే ఉంది కాబట్టి.
ఇన్ని ప్రత్యేకతలు ఉన్నటువంటి శివాలయము మనకి చేరువలో మన ఆంధ్రదేశంలో, అందులోనూ మనం ఎక్కువగా తిరిగే తిరుపతి జిల్లాలోనే ఉందంటే మీరు ఖచ్చితంగా కూడా వెళ్ళి ఆలయాన్ని ఖచ్చితంగా దర్శనం చేయొచ్చు. arunachalashiva.